హలో అండి అందరికీ welcome to Kochu special dishes. కంటి చూపును మెరుగుపరిచి రోగనిరోధక శక్తిని పెంచే పొన్నగంటి కూరతో సింపుల్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పొన్నగంటి కూరను తీసుకొని కట్ట కాడలేమీ లేకుండా ఆకులను మాత్రమే తీసుకోండి. ఇంకొకటి, కొన్న ఒకటి రెండు రోజులకి ఉడి ఉడికించుకోండి, లేకపోతే ఇలాగ ఆకులు అనేవి ఏదో కలర్గా మారిపోతాయి మూడు నాలుగు రోజులకి. అందుకని కొన్న ఒకటి రెండు రోజులకి వండేసేయండి. ఇలాగ ఆకులను మాత్రమే తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా ఆకులను మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని తాలింపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని రెండు పచ్చిమిర్చిని ఇలాగ కట్ చేసుకొని వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలను ఇలాగ దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకులను వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఆకుకూరలకి సాల్ట్ ఎక్కువ పట్టదు, అందుకని చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోని ఆకుకూర మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఆకుకూరను ఇలాగ మంచిగా ఉడికించుకోండి. ఇలాగ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నల్ల కారం లేకపోతే కరివేపాకు కారం ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకొని, సాంబార్ కారం ఉంటే ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. సాంబార్ కారం ప్లేస్లో మామూలు కారం అయినా సరే ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో ఎక్కువ కూర కలుపుకొని తినండి, చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుండిద్ది. ఇలాగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఇలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.